మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పదవికి గండం పొంచి ఉందా? అసెంబ్లీలో సస్పెన్షన్ వేటు వేయటమే కాదు, ఏకంగా ఆయన ఎమ్మెల్యే పోస్టుకు ఎసరు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోందా? సూర్యాపేటలో బై ఎలక్షన్ తప్పదా? అందుకే కాంగ్రెస్, గులాబీ పార్టీలు ముందస్తు వ్యూహాలు పన్నుతున్నాయా? ఒకవేళ ఉప ఎన్నికలొస్తే బీఆర్ఎస్ పట్టు నిలుపుకుంటుందా, లేదంటే హస్తం హవా కొనసాగుతుందా? వజ్ స్టోరీ.
తెలంగాణ అసెంబ్లీలో జరిగిన జగదీష్ రెడ్డి సస్పెన్షన్ వ్యవహారం రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తుంది. సభలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పీకర్ పట్ల అగౌరవంగా మాట్లాడారని, స్పీకర్ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారన్న అధికార పార్టీ సభ్యుల ఒత్తిడితో అతన్ని సస్పెండ్ చేశారు. అయితే అంతటితో ఈ వ్యవహారం ఆగేలా లేదు. ఎథిక్స్ కమిటీ ముందుకు ఈ వ్యవహారాన్ని తీసుకువెళ్లి ఇప్పుడు అంతకన్నా పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారంట. సభా నియమావళి ప్రకారం ఎథిక్స్ కమిటీ సిఫారసుతో జగదీష్ రెడ్డి అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసే యోచనలో ఉన్నారట. ఒకవేళ సూర్యాపేటకు ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం కనబడుతుంది. ఇది కేవలం ఒక ఎమ్మెల్యే స్థానానికి జరిగే ఎన్నిక కాకుండా రానున్న అసెంబ్లీ ఎన్నికలకు రిహార్సల్గా మారబోతుందనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ తన హవాను కొనసాగించి సూర్యాపేట మినహా మిగతా పదకొండు స్థానాలను భారీ మెజారిటీతో గెలుచుకుంది. అయితే ఇప్పుడు ఒకవేళ సూర్యాపేటకు ఉప ఎన్నిక వస్తే బీఆర్ఎస్ పార్టీ తిరిగి ఈ స్థానాన్ని దక్కించుకుంటే మాత్రం అది పార్టీకి భారీ మోరల్ బూస్ట్గా మారే అవకాశం ఉంది. అందుకే కేటీఆర్ స్వయంగా సూర్యాపేటకు వచ్చి స్థానిక నేతలతో మమైకమయ్యారట. క్యాడర్లో ఉత్సాహం నింపడంతో పాటు కాంగ్రెస్ సర్కారుపై పదునైన విమర్శనాస్త్రాలు సంధించడం వెనుక ఉన్న ఉద్దేశం ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత పెంచడం కోసమేనట. ఉప ఎన్నిక వస్తే పవర్ఫుల్ క్యాంపెయిన్తో గెలుపు సాధించడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పావులు కదుపుతుందట. అసెంబ్లీలో కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి అధికార పార్టీకి నెగటివ్గా మార్చడమే బీఆర్ఎస్ లక్ష్యంగా పెట్టుకుందట. ప్రతిపక్ష నేతల గొంతు నొక్కే ప్రయత్నంతో పాటు సభా నియమావళిని అడ్డుగా పెట్టుకుని ప్రతిపక్షంపై రాజకీయంగా ప్రతీకారం తీర్చుకుంటున్నారంటూ ప్రజల ముందుకు వెళ్తున్నారట. మరోవైపు జగదీష్ రెడ్డి పొలాల బాట పట్టాడు. ఎండిపోయిన పంట పొలాల వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వ చేతకానితనం వల్లనే రైతులకు ఈ దుస్థితి వచ్చిందంటూ రైతులకు దగ్గరవుతూ ప్రభుత్వం పట్ల అసంతృప్తిని పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడట. యువతను, రైతులను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని అసమర్థ ప్రభుత్వంగా ప్రచారం చేస్తూ దూకుడును ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నాడట. భూమాత పోర్టల్ విషయంలో ఉన్న గందరగోళాన్ని ప్రజల్లో మరింతగా తీసుకువెళ్లే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నారట. ఇక ఉప ఎన్నిక వస్తే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి మళ్లీ పుంజుకునే అవకాశం వస్తుందని టాక్ బాగా నడుస్తుందట. కేటీఆర్ నాయకత్వాన్ని బలోపేతం చేయడం, పార్టీని పునర్వ్యవస్థీకరించడానికి ఈ ఉప ఎన్నికను వాడుకోవాలని బీఆర్ఎస్ స్కెచ్లు గీస్తుందట. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరిస్తుందని నిరూపించేందుకు ఇది బలమైన క్యాంపెయిన్గా మారబోతుందని బీఆర్ఎస్ నేతలు చర్చించుకుంటున్నారట. ఉప ఎన్నిక వస్తే జగదీష్ రెడ్డిని రాజకీయంగా బాధితునిగా చూపించి ప్రజల సానుభూతి పొందడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు పరీక్ష పెట్టాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తుందట. ఉప ఎన్నికలో కాంగ్రెస్ను ఓడించి ప్రజల్లో అసంతృప్తికి దీన్నే సంకేతంగా చూపించాలనే ఆలోచనలో ఆ పార్టీ ఉందట.
మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అసెంబ్లీలో మొదలుపెట్టిన రగడ అతని ఎమ్మెల్యే పదవి పోయేలా చేస్తుందా? సూర్యాపేటలో ఉప ఎన్నిక వస్తే బీఆర్ఎస్ తన స్థానం నిలబెట్టుకుంటుందా, లేదంటే కాంగ్రెస్ ఆధిపత్యం కొనసాగిస్తుందా అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతుంది. మొత్తానికి జగదీష్ రెడ్డి ఇష్యూ రాజకీయ దుమారం రేపుతుంది. మరి సూర్యాపేటలో బై ఎలక్షన్స్ వస్తాయో రావో తేలాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.